ప్రపంచం మొత్తం చాలా వరకు అగ్ని ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్య. ఇప్పటికే లాస్ ఏంజల్ మొత్తం కూడా అగ్నికి ఆహుతైపోయింది. దాదాపు 50% అగ్నికి ఆహుతైపోయింది లాస్ ఏంజల్స్ అమెరికాలో. ఇంకా అనేక దగ్గరలో అగ్ని ప్రమాదాలు జరిగాయి. అంతకుముందు కూడా అమెజాన్ అడవుల్లోనైతే అగ్ని ప్రమాదం జరిగింది. అంతకుముందు మళ్ళీ ఆస్ట్రేలియా అడవుల్లో కూడా అగ్ని ప్రమాదం జరిగింది. ఈసారి లాస్ ఏంజల్స్లో ఎక్కువగా జరిగింది, ప్రాణ నష్టం కూడా ఎక్కువ జరిగింది. అయితే ఇప్పుడు తుర్కియాలో కూడా పోల్ ప్రావిన్సీలో ఒక రిసార్ట్లోనైతే అగ్ని ప్రమాదం జరిగింది. అందులో దాదాపు 234 మంది అతిథులు బస చేసినట్లు తెలుస్తుంది. మొత్తం ఈ అగ్ని ప్రమాదంలో 66 మంది అయితే చనిపోవడం జరిగింది. ఆల్రెడీ అగ్నికి ఆహుతైపోయారు. ఇంకా 54 మంది అయితే గాయపడినట్లు తెలుస్తుంది. పాక్షికంగా వాళ్ళకు కూడా అగ్ని ప్రమాదం జరిగింది. అంటే ఆ వేడికి తట్టుకోలేకపోయారు. వాళ్ళనైతే ఆసుపత్రికి తీసుకెళ్లారు. అగ్నిమాపక సిబ్బంది సమాచారం అందుకున్న వెంటనే అక్కడికి వెళ్ళి అగ్నినైతే అదుపు చేయగలిగారు. కానీ ప్రాణ నష్టం అయితే తీవ్రంగా జరిగిపోయింది.